Welcome to Ma Telangana. Yadadri Bhuvanagiri జిల్లాలో పెళ్లి పేరుతో భారీ మోసం చేసిన నిత్య పెళ్లి కొడుకుని భువనగిరి టౌన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టణ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప టౌన్ కు చెందిన సోమవరపు సురేంద్ర 2021లో క్రిస్టియన్ మ్యాట్రిమోనీ ద్వారా ఫిర్యాదుదారులతో పరిచయం పెంచుకున్నాడు. మొదట విశ్వాసం సంపాదించి తాను మైనింగ్ లో పనిచేస్తున్నానని, కన్సల్టెన్సీ నడుపుతున్నానని, పెట్రోల్ బంక్ ఏర్పాటైంది అంటూ తప్పుడు హామీలు ఇచ్చాడని పోలీసులు తెలిపారు. ఈ నమ్మకంతో మహిళ నుండి 15 లక్షల నగదు, 30 తులాల బంగారు ఆభరణాలు తీసుకుని కొంతకాలం ప్రేమ, పెళ్లి పేరుతో మభ్యపెట్టి ఆ తర్వాత ఎలాంటి సమాచారం లేకుండా పరారయ్యాడు. బాధితురాలు ఫిర్యాదు చేయడంతో కేసు దర్యాప్తులోకి తీసుకున్న పోలీసులు నిందితుడు దాచుకున్న ప్రాంతాన్ని గుర్తించి అరెస్ట్ చేశారు. అనంతరం నిందితుడిని న్యాయస్థానం ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
ఈరోజు సోమవరపు సురేంద్ర సనా పెంచలయ్య, ఈ కడప టౌన్ సంబంధించిన వ్యక్తి. ఇతని మీద 2024 సంవత్సరంలో మనకి క్రైమ్ నెంబర్ 306/24లో ఒకటి చీటింగ్ మరియు 498 కేసు కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇతను పరారీలో ఉన్నాడు. ఇతని కంప్లైంట్ యొక్క వర్షన్ ఏంటంటే, ఇతను ఎవరైతే ఈ సోమవరపు సురేంద్ర అనే వ్యక్తి ఉన్నాడో ఇతను మాయమాటలు చెప్పేసేసి ఒక క్రైస్తవ మ్యాట్రిమోనీ ద్వారా మ్యారేజ్ చేసుకున్నాడు 2021లో. ఇతను ఏంటంటే మైనింగ్ బిజినెస్ చేస్తాను, కన్సల్టెన్సీ నడుపుతాను, నాకు పెట్రోల్ బంక్ ఉంది, దానికి శాంక్షన్ అయింది అని చెప్పేసి ఇట్లాంటి అన్ని కూడా మోసపూరితమైన మాటలు చెప్పి ఇతను ఈమె దగ్గర ఉన్నటువంటి యొక్క డబ్బుని, అంటే డబ్బు ఒక 9 లక్షల రూపాయల క్యాష్ని తీసుకున్నాడు. అలాగే ఒక 30 తులాల బంగారం కూడా ఇతను ఏం చేసిందంటే, నా దగ్గర ఉంటే జాగ్రత్తగా ఉంటాయని ఒక ఏజెంట్ లాగా వ్యవహరించు, అంటే ఈ నీ బంగారం మొత్తం కూడా నీ దగ్గర సేఫ్టీ ఉంటుంది, నా దగ్గర సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి ఒక 30 తులాల బంగారం తీసుకున్నాడు. తీసుకొని 9 లక్షల రూపాయల డబ్బులు తీసుకొని ఇతను లాస్ట్ ఇయర్ ఇక్కడ భువనగిరి టౌన్ నుంచి ఎస్కేప్ అయ్యిండు. ఇతని గురించి మేము విచారించగా తెలిసింది ఏంటంటే, గతంలో కూడా ఒక ముగ్గురు అమ్మాయిల్ని విజయవాడకు సంబంధించిన ఒక ఇద్దరిని, ఖమ్మం సంబంధించిన వాళ్ళని మోసం చేసిండు. అంటే వాళ్ళని కూడా ఏంటంటే ఫాల్స్ ప్రామిసింగ్ ఆఫ్ మ్యారేజ్, అంటే మేము మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి కూడా వాళ్ళని కూడా చీటింగ్ చేస్తే వాళ్ళు కూడా కొంత అమౌంట్ వాళ్ళతో సెటిల్ చేసుకుని వాళ్ళతోటి కేసులు కాకుండా వాళ్ళు విత్డ్రా చేయించుకున్నాడు. ఇప్పుడు గతంలో 3 ఇష్యూస్ అయిపోయిన తర్వాత ఇది ఫోర్త్ ఇష్యూ మన భువనగిరి టౌన్లోది. ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే కడపలో మళ్ళీ అగైన్ తను ఒక అమ్మాయిని కూడా మళ్ళీ చీట్ చేసి ఇంకొక అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకున్నని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ ఇతని పేరు ప్రతాప్ రెడ్డి. ఇతను ఏది పేరు మార్చుకున్నాడు అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సోమవారపు సురేంద్ర అనేది అసలు పేరు అయితే ఇతను ప్రతాప్ రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకొని ఆ అమ్మాయి కూడా తన యొక్క గతం చరిత్ర, I mean ఈ మ్యారేజ్ అన్ని గురించి తెలియజెప్పకుండా ఆమెను మ్యారేజ్ చేసుకొని అక్కడ కూడా ఒక కొడుకుని అని చెప్పేసి తెలుస్తుంది. ఇతన్ని ఈరోజు మనము మన యొక్క భువనగిరి టౌన్లో హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నాడని చెప్పి సమాచారం రావడంతో మనం వెళ్ళి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మరి ఇతను పెళ్లి పేరుతో పలువురు మోసం చేసినట్టుగా ఇతను అంగీకరించిండు. ఇది మీరు కూడా పబ్లిక్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మ్యాట్రిమోనీ వెబ్సైట్స్ కూడా గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. మీరు అందరి వారి యొక్క బంధువుల వివరాలన్నీ కూడా చెక్ చేసుకొని, అన్ని వీరి యొక్క క్యారెక్టర్ యొక్క అన్నింటిని కూడా పరిశీలించుకొని మ్యారేజ్ విషయంలో ముందుకు పోతే బెటర్ అని చెప్పేసి కోరుతున్నాను.